Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మహిళలకు సంబంధించి ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని అయితే మళ్ళీ ప్రభుత్వం మన ముందుకు తీసుకొచ్చింది. మేము క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video. మహిళలకు ప్రభుత్వం మళ్ళీ ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. సో మళ్ళీ అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. క్లియర్గా ఏడు ఉన్న ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలో, దరఖాస్తు ఎలా చేయాలో కూడా అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. అండ్ క్లియర్గా చూసుకుంటే ఇప్పుడు మహిళల ఆర్థిక స్వావలంబనను లక్ష్యంగా పెట్టుకున్న భారత ప్రభుత్వం అమలు చేస్తున్న క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని మళ్ళీ అయితే మన ముందుకు తీసుకొచ్చింది. సో 2026కు మళ్ళీ దరఖాస్తులు అయితే ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఆర్థికంగా బలహీనమైన, వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా ఉచితంగా కుట్టు మిషన్ మాత్రమే కాకుండా ప్రొఫెషనల్ శిక్షణ, సర్టిఫికేషన్ మరియు ఉపాధి అవకాశాలు కూడా అందించబడతాయి. బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలను స్వయం ఉపాధి దిశగా నడిపించే ఈ మహిళా కేంద్రిత సంక్షేమ పథకం గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు కొత్త ఆశను కలిగిస్తుంది. క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకం ప్రధాన ఉద్దేశం మహిళలకు నైపుణ్యాభివృద్ధి కల్పించి వారు ఇంటి నుంచే ఆదాయం సంపాదించేలా చేయడం. ఈ పథకం కింద ఎంపికైన మహిళలకు క్రింది ప్రయోజనాలు లభిస్తాయి. 360 గంటల ప్రొఫెషనల్ టైలరింగ్ శిక్షణ, శిక్షణ పూర్తయ్యాక ఉచిత కుట్టు మిషన్, అడ్వాన్స్డ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో అవకాశం, శిక్షణ అనంతరం ప్రభుత్వ గుర్తింపు పొందిన సర్టిఫికేట్, స్వయం ఉపాధి ప్రారంభించేందుకు మార్గదర్శకత్వం, ఉద్యోగ నియామకానికి మద్దతు, ఇవన్నీ కూడా మనకి దాని నుంచి అయితే అందుతాయండి. ఒక్కో లబ్ధిదారునికి ఈ పథకం ద్వారా లభించే మొత్తం ప్రయోజనం విలువ సుమారు 21,000 రూపాయల వరకు ఉంటుంది. ఇది మహిళలకు ఆర్థిక భద్రతతో పాటు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఈ పథకం ప్రత్యేకంగా బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాల వాళ్ళ కోసం రూపొందించబడింది. మొత్తం 26 జిల్లాల్లో 60 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం అమలు చేయబడుతుంది. మొదటి దశలో 1,00,000కు పైగా మహిళలకు లబ్ధి చేకూరనుంది. దరఖాస్తుదారు మహిళ అయి ఉండాలి. వయసు 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన వారై ఉండాలి. తక్కువ ఆదాయ కుటుంబానికి చెందిన వారై ఉండాలి. అండ్ మనకి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకుంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. ఒక్కో నియోజకవర్గానికి కేవలం 2000 నుంచి 3000 మంది మహిళలను మాత్రమే ఎంపిక చేస్తారు. ఎంపిక ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా డిజిటల్ హాజరు ట్రాకింగ్ ద్వారా జరుగుతుంది. అండ్ మనకి దరఖాస్తు ప్రక్రియ చూస్తే మొత్తం ఆన్లైన్ అప్లికేషన్స్ అండి. అధికారిక ఏపీఓ బి ఎంఎంఎస్ వెబ్సైట్ని సందర్శించాలి. కొత్త రిజిస్ట్రేషన్ చేయాలి. వ్యక్తిగత వివరాలు నమోదు చేయాలి. ఆధార్, రేషన్ కార్డు అప్లోడ్ చేయాలి. వివరాలు పరిశీలించి దరఖాస్తు సమర్పించాలి. ఏప్రిల్ 22 మనకి చివరి తేదీ అండి. ఏప్రిల్ 22 లోపు తప్పనిసరిగా అప్లై చేయాలి. దరఖాస్తు చేసిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ను ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఆఫ్లైన్లో చూసుకుంటే సమీప మున్సిపల్ లేదా ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శించాలి. ఉచిత కుట్టు మిషన్ దరఖాస్తు ఫారం పొందాలి. వివరాలు పూరించి అవసరమైన పత్రాలు జత చేయాలి. పూర్తి చేసిన ఫారంను సమర్పించాలి. మనకి ఏప్రిల్లో ఇది స్టార్ట్ అవుతుందండి. 360 గంటలు అయితే జరుగుతుంది. 70% అయితే మనం దానికి హాజరై ఉండాలి. శిక్షణ పూర్తి చేసి పరీక్ష ఉత్తీర్ణులైన మహిళలకి ఉచిత కుట్టు మిషన్ అందజేయబడుతుంది. కాగా క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకం మహిళల జీవితాల్లో నిజమైన మార్పును తీసుకొచ్చే శక్తి కలిగి ఉంది. ఉచిత శిక్షణ, పరికరాలు, ఉపాధి మద్దతుతో మహిళలు ఇంటి నుంచే ఆదాయం సంపాదిస్తూ స్వావలంబన దిశగా అడుగులు వేయగలరు. అర్హత ఉన్న మహిళలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. వెంటనే మీరైతే అప్లై చేసుకోండి. ఏప్రిల్ 22 లోపు ఖచ్చితంగా మనమైతే సబ్మిట్ చేయాలండి ఫామ్ని. ఏప్రిల్ 22 మనకి చివరి తేదీ. దరఖాస్తు చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేశారంటే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.